Vinukonda పురపాలక సంఘ సాధారణ సమావేశం శుక్రవారం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో అజెండాలో పొందుపరిచిన 71 అంశాలకు గాను 5 అంశాలను రద్దు చేయగా మిగిలిన అంశాలకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. వార్డులలో కుక్కల, కోతుల బెడద ఎక్కువ అయ్యాయని, మున్సిపల్ కార్మికులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కౌన్సిలర్లు చైర్మన్ దృష్టికి తీసుకువచ్చారు. అదేవిధంగా పట్టణంలోని ప్రధాన వీధుల్లో ట్రాఫిక్ పెద్ద సమస్యగా మారిందని, షాపుల యజమానులు రోడ్డును ఆక్రమించి మరీ వ్యాపారాలు చేస్తున్నారని, ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చైర్మన్ దస్తగిరిని కోరారు. ట్రాఫిక్ సమస్యపై ప్రతి వారం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ దస్తగిరి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా 32 వార్డుల అభివృద్ధికి సహకరిస్తానన్నారు.
చేసినందుకు ఇంకో అంశం ఉంది, దానికి సంబంధించి చెప్తున్నాను. 1/3 నాన్ రిఫండబుల్ 3.5 లక్షలు ఇస్తున్నారు ఖాళీ స్థలం ఇస్తే ఓన్లీ. ప్లస్ రెంట్ కూడా సుమారు 8,000 దాకా మంత్లీ రెంట్ ఇస్తా అన్నారు. ఫెసిలిటీస్ దగ్గర ఏదో డిఫరెన్స్ వచ్చింది, అది పూర్తిగా నాకు సమీక్ష గారు చెప్పాలి ఒకసారి. వచ్చిన తర్వాత
కనీసం డిఈ గారు ఏఈ గారు అనే రిప్లై ఇస్తే సరిపోతుంది.
మీకు ఐడియా ఉంటే ఇవ్వండి, లేకపోతే కమిషన్ గారి తెప్పిస్తా.
ఊరికి అందరికి ఉపయోగకరంగా ఉండాలి. ఈ విధంగా కనుక ఇచ్చినట్లయితే ఫ్యూచర్లో గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా కట్టుబడి చేయడానికి ఒక అరంగుళం భూమి కూడా ఉండదండి.
సో మెజారిటీ కౌన్సిల్ సభ్యుల ఆమోదం వరకు రద్దు చేయడమైంది.
దీన్ని వాయిదా వేయొద్దండి, ఈ అంశాన్ని రద్దుపరచండి.
దీంట్లో ఇప్పుడు ఇన్ని కోట్లు పెట్టారు, దీంట్లో సుమారు. దయచేసి ఆ డస్ట్బిన్లు కొంచెం ప్రొవైడ్ చేయండి సార్.
నిన్ననే 200 ఇచ్చామండి, ఇంకో 200 పిలిచారు. అవి కూడా బహుశా మొత్తం 10 డేస్లో కంప్లీట్గా అన్నీ వచ్చేస్తాయి. కావాలంటే మీ వార్డులో ఉన్న వర్కర్స్ అడగండి ఒకసారి, నిన్ననే ఇవ్వడం జరిగింది.
మన స్టాఫ్ చేయొచ్చు, మనం చేయాల్సిన పని ఇది చాలా సింపుల్, మనం చేయొచ్చు, మనం చేయగలిగింది మనం చేద్దాం సార్. ఈ ఉన్న ఒక్క సంవత్సరంలోనైనా ఎంతవరకు అయితే చేయగలమో ఈ వినుకొండ అభివృద్ధికి అంతవరకు అందరం కలిసి పనిచేద్దాం.
Okay, yes, sure,
ఇక్కడ పార్టీలు, చైర్మన్ గారు, కౌన్సిలర్లు ఇవి కాదు, అందరం కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదైతే డిసిషన్ తీసుకోండి, మీరు పెట్టిన అంశాలు కూడా మేము ప్రతి అంశాన్ని కూడా ఒప్పుకుంటాం.
very good, okay,
దాని ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చూడండి, అందరితో ఆవరగా చెప్పండి, అందరూ కూడా సహకరిస్తారు. మీరు ఈ ఒక్క సంవత్సరం కూడా దగ్గరుండి అన్ని బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
okay, sure, తప్పనిసరిగా.